కొట్టానన్నా ఆడ కొట్టాలి. కింద ఏం, దాని కింద ఏం. రైట్, గుడ్. నువ్వు కూడా ఇక్కడేనా?
చాలు చాలు.
రైట్.
ముందు షాలు వేసి తర్వాత దండ వేసి.
పేటలోకి అపార్ట్మెంట్లో ఇక్కడే ఎక్కువ ఉన్నాయి అన్నిటికన్నా. నేను కూడా ఇవాళ చూస్తున్నా, చాలా వచ్చినాయి. బజార్ నేను రాలే ఎప్పుడు. గాలి ఎక్కువ. ఏరియా బాగుంది, ఏరియా బాగుంది. వ్యవస్థలు లేకపోతే రక్షణ ఉండదు. ఈరోజు మిమ్మల్ని ఎవరైనా తెలుసో తెలియకో మీ మీద ఎవరన్నా వచ్చి ఏదన్నా దాడి జరిగి పోలీస్ స్టేషన్కి పోతే కేసు పెట్టేవాడు లేడు. వ్యవస్థలు బాగుంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా రక్షణ ఉండేటువంటి అవకాశం. అవునా? ఓకే. పల్లెటూరులో ఉంటే వర్గాలు ఉంటాయి, గ్రూపులు ఉంటాయి, ఒకరి జోలికి ఒకరు ఎవరు రారు, బలాబలాలు అంచనా వేసుకుంటారు. అదే రాజా రమ్మ.
మీకు అందరికీ జగన్ గురించి ఎంత అర్థమైందో మీకు తెలుసా లేదా అని చెప్పి అంటున్నారు, కానీ మీకన్నా మాకు ఎక్కువ అర్థమైంది సార్ జగన్ గురించి.
అవును
జగన్ ఎంత సైకో అనేది ఇక్కడ ఉన్న అందరికీ అర్థమైంది. ప్రజలందరికీ, నాయకుల కన్నా చంద్రబాబు గారి కన్నా కూడా ఇంకా మాకు ఎక్కువ అర్థమైంది. చంద్రబాబు గారిని జైల్లో పెట్టినా, శరత్ని జైల్లో పెట్టినా ఇక్కడ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు, ఎవరు కూడా కళ్ళు మూసుకొని లేరు. అయితే టైం వస్తుంది, టైం వచ్చినప్పుడు స్పందించాలని ఆలోచిస్తున్నారు సార్ ప్రతి ఒక్కళ్ళు.
అవును,
ఆ టైం, ఆ ఎలక్షన్ డేట్ రోజు మీరు చూస్తారు ఆ రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనేది. కానీ విని ఎరగని ఒక పెద్ద మెజారిటీ తోటి మన పుల్లారావు గారు గెలవబోతున్నారు.
Thank you. అదే అవన్నీ డ్వాక్రా మహిళలది రావాలి. అపార్ట్మెంట్లో ఉన్నోళ్ళు మేజర్గా ఫ్యాన్కి ఎవరు వేయరు. జగన్మోహన్ రెడ్డి చేసే పనులకి ఎవరు ఓటు వేయరు. పాలైన వాళ్ళని పరామర్శించడానికే పోయారు. పోయిన కాడల్లో డాక్టర్లు అదే చెప్పారు, రాబోయే 2-3 ఏళ్లలో ఈ జగన్ తయారు చేసిన మందు తాగిన వాళ్ళే హాస్పిటల్స్ నిండా ఉంటారు. కిడ్నీ దెబ్బతినో, లివర్ దెబ్బతినో, లంగ్ ప్రాబ్లం అయ్యో, లేకపోతే బ్రెయిన్ డెడ్ అవటమో, సమస్యలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే నాసిరకం మందు ఎంతవరకు భరిస్తుంది బాడీ? బాడీలో బలం ఉన్నంతసేపు భరిస్తుంది. శరీరం బలహీనపడ్డాక పిట్టల్లా రాలిపోతున్నారు. ఆ విధంగా జగన్ మందు ఈరోజు పేదవాడి ప్రాణాలు బలిగొంటా ఉంది. మీ ఇళ్లలో కూడా ఎవరైనా తాగేవాళ్ళు ఉంటే మొన్న అందుకనే చంద్రబాబు గారు కూడా ముందు జే బ్రాండ్స్ ఎత్తేస్తా ఉంటున్నాడు. ఎందుకంటే మద్యపానం ఎట్టాకు చేయలేడు, చెయ్యకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం రాబోయే 15 ఏళ్ల వరకు అమలు కాకుండా చేసేసాడు. ఎందుకు? అప్పు తెచ్చేశాడు, ఇంకెవడల్లా కాదు ఈ 10 ఏళ్ళు. కాబట్టి జే బ్రాండ్ తీసేస్తే కనీసం పేదవాడి ప్రాణాలన్నా మిగులుతాయని మంచి మందు తక్కువ రేటుకి ఇస్తామని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు. ఎందుకంటే ఈ నాసిరకం మందు పోతే ఆడబిడ్డల తాళిబొట్లన్నా మిగులుతాయి. ఆ విధంగా నాసిరకం మందు జగన్మోహన్ రెడ్డి ధనదాహానికి పేదవాడి ప్రాణాలు బలి అవుతూ ఉన్నాయి. బటన్ నొక్కాడని మోసం చేస్తున్నాడు. 2,27,000 కోట్లు బటన్ నొక్కానంటున్నాడు. దాంట్లో వాస్తవం 1,50,000 1,60,000 కోట్లు ఉంటుంది వాస్తవంగా ఇచ్చింది. లిక్కర్ ద్వారా ఎంత వసూలు చేసుకున్నాడు వెనక్కి? 1,30,000 కోట్లు లిక్కర్ ద్వారా పేదవాడి డబ్బులంతా లాగేశాడు. దాంట్లో సగానికి పైన జగన్మోహన్ రెడ్డిది. తయారు ఖర్చు ఏం పెరగలేదు. ఈ రోజు కూడా గోవా ముందు 80 రూపాయలకి ఇస్తాం, 70 రూపాయలకి ఇస్తామని ఇప్పుడు వచ్చారు కొంతమంది. దీనికన్నా బెటర్ అంటే ఆ పెన్షన్ రేట్ అంతా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కే పోయినాయి డబ్బులన్నీ. ఇవన్నీ మీరు గుర్తు.